మీ దయ వల్లే నాకు ఇన్ని లభించే మహారాజా. ఇన్ని సామాన్లు పెట్టుకోవడానికి నాకు చిన్న ఇల్లు సరిపోదు, ఒక చాలా పెద్ద ఇల్లు అవసరం అవుతుంది కదా.
ఈయన ఏమేం వస్తువులు అడిగాడో అలాగే ఏమేం అడగబోతున్నాడో ఆ వస్తువులన్నీ ఈయనకి అందించండి.
రామకృష్ణ పండితుల వారు, రామకృష్ణ పండితుల వారు, మీరు నిజంగానే వెళ్ళిపోతున్నారా?
లేదు, కేవలం ఎలా వెళ్లాలో అభ్యాసం చేస్తున్నాడంతే. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా ప్రకృతి ఆపద వచ్చినప్పుడు అప్పుడు ఈ అభ్యాసం పనికొస్తుంది కదా.
రామకృష్ణ పండితుల వారు, మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారు అసలు? ఈ విజయనగరంలో ఎంతోమంది పండితులున్నారు, కానీ మీలాంటి పండితులు లేరు.
వెళ్ళక తప్పదు కోత్వాల్ గారు. వస్తాను, ప్రణామాలు.
బాబు భాస్కర్, చివరిసారిగా ఈ ఇంటిని చూసుకో. దీన్ని మీ నాన్నగారు తన పరాక్రమం అలాగే ప్రతిష్ట అనే గోడలతో నిర్మించాడు.
పద బాబు.
పండిత రామకృష్ణ గారు, మీరు విజయనగరాన్ని వదిలి వెళ్ళకండి. అవును, వెళ్ళకండి, విజయనగరాన్ని వదిలి వెళ్ళకండి.
అవునవును, వెళ్ళకండి, విజయనగరాన్ని వదిలి వెళ్ళకండి.
విజయనగర వాసులారా, ఇంత తక్కువ సమయంలోనే మీరు నా మీద ఎంతో ప్రేమని ఆదరణని చూపిస్తూ వచ్చారు. అందుకని నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. కానీ నేను తిరిగి వెళ్లాల్సిందే. ఒకవేళ నా వల్ల ఏదైనా తప్పు జరిగినా, పొరపాటు జరిగినా నన్ను క్షమించండి. నేను కోరుకునేది ఒక్కటే, ఈరోజు మాత్రం నన్ను ఆపకండి.
పండిత రామకృష్ణ విజయనగరాన్ని వదిలేసి వెళ్తాడు. ఈ విషయంలో నేను పందెం కాయడానికి సిద్ధంగా ఉన్నాను.
అయితే నేను కూడా మీ పందానికి వ్యతిరేకంగా ఆయన ఇక్కడి నుంచి వెళ్ళడని పందెం కాస్తున్నాను.
ఒకవేళ ఆయన ఇక్కడి నుంచి వెళ్ళకపోతే?
అయితే మీరు మీ పందెమేంటో చెప్పండి.
నా పందెం ఏంటంటే, ఆయన విజయనగరాన్ని వదిలి వెళ్తే మీరు నేను తయారు చేసిన బెండకాయ పచ్చడి తినాలి.
ఒకవేళ ఆయన ఇక్కడి నుంచి వెళ్ళకపోతేనో అప్పుడు మీరు మొత్తం ఒక నెల పాటు వంటగది చుట్టుపక్కల కూడా రావడానికి వీల్లేదు.
నేను మీ పందానికి ఇలా అయితేనే అంగీకరిస్తాను. గడువు ఒక నెలపాటు కాకుండా వారం పాటు ఉండాలి.
అయితే నేను కూడా మీ పందానికి ఇలా అయితేనే అంగీకరిస్తాను. మీరు మీ స్వహస్తాలతో తయారు చేసిన బెండకాయ పచ్చడిని తినడం కాదు, దాన్ని రుచి చూస్తానంతే.
మీ పందాన్ని అంగీకరిస్తున్నా.
అంతా పండిత రామకృష్ణని ఆపాలనుకున్నారు, కానీ స్వయంగా పండిత రామకృష్ణకు అది ఇష్టం లేదు. ఒకవేళ ఆయన మనందరి ప్రేమను అలాగే మన భావాలను ఈ విధంగా వదులుకుని వెళ్ళిపోయాడంటే అప్పుడు మేము ఆదేశాలిస్తాము, మళ్ళీ పండిత రామకృష్ణ విజయనగరానికి రావడానికి వీల్లేదని.
పందెంలో ఎవరు గెలిచినా సరే
కేవలం పండిత రామకృష్ణ వెళ్లకుంటే చాలు.
అదిగో చూడు బాబు, ఇదే ఆ రాజభవనం. ఇక్కడ మీ నాన్నగారెప్పుడూ ఎలాంటి పరిస్థితుల్లోనూ ఈ రాజ్యాన్ని తల వంచుకొనివ్వలేదు.
బీర్బల్, ఈ సమయంలో నా ఆనందం నా ఊహకు కూడా అందకుండా ఉంది. ఇక నేను మీకు ఏ ధన్యవాదాలు చెప్పబోతున్నాను అవి మీ ఊహలకు ఏమాత్రం కూడా అందని అందవు. ఎందుకంటే మీ కారణంగానే నాకు రామకృష్ణ పండితుడు అనే ఆ పదం నుంచి విముక్తి కలిగింది.
మీరొక రాజగురువులు. మీ నోటి నుంచి ఆపదలాంటి మాటలు ఎలా రాగలుగుతున్నాయి? అవి కూడా పండిత రామకృష్ణ గురించి. ఆయన విజయనగరంలోనే కాదు, నిజానికి దేశంలోనే అందరికంటే గొప్ప తర్కశాస్త్రి, మహాజ్ఞాని, అలాగే అత్యంత తెలివిగలవాడు. కనీసం ఆయన మంచి గుణాలనైనా గౌరవించుండాల్సింది.
అబ్బా వదిలేయ్ బీర్బల్, నేనన్న మాటలకు నాకు ఎలాంటి పశ్చాత్తాపం లేదు. నాకు రామకృష్ణ పండితుడి నుంచి విముక్తి లభించింది కదా.
ఇంత పెద్ద రాజ్యంలో ఎవరూ లేరా పండిత రామకృష్ణను ఆపగలిగేవాళ్ళు?
మహారాజు ఎప్పుడు చెప్తుంటారు పండిత రామకృష్ణ ఆయనకు మంచి స్నేహితుడని. ఆయన వెళ్ళిపోతుంటే ఆపకుండా ఆయన ఎలా ఉండగలుగుతున్నారు?
నాకు నమ్మకముంది మహారాణి, మహారాజు తప్పకుండా ఎవరో ఒకరిని పంపించుంటాడు పండిత రామకృష్ణను ఆపడం కోసం.
ఆగండి పండిత రామకృష్ణ.
బీర్బల్, ఆయన పోటీలో మిమ్మల్ని ఎదుర్కోలేకపోయాడు. ఇక విజయనగరంలో ఎవ్వరికీ మొహం చూపించుకోకూడదని అందుకే ఆయన పారిపోయాడు. రే గాడిదల్లారా, వెళ్ళి చూడండి, ఆ రామకృష్ణ పండితుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడో లేదో.
పండిత రామకృష్ణ, మీరు ఎప్పుడూ మా సమస్యల్ని పరిష్కరిస్తూ వచ్చారు. అలాంటి మీరు వెళ్ళడం మేము ఎప్పటికీ పరిష్కరించలేని సమస్య అవుతుందని అనుకోలేదు. మీరు విజయనగరం నుంచి వెళ్ళడం అంటే దాని చైతన్యం, దాని ఆత్మ, అలాగే దాని తెలివితేటలు పోయినట్టే అవుతుంది.
బాధపడకండి మంత్రిగారు, నిజమైతే ఇదే. విజయనగరంలో నేను ఇంతకాలమే ఉండాలని రాసుంది. ఇప్పుడు నా స్థానంలోకి ఇప్పటికే వేరొకరు వచ్చేశారు కదా. నా కోసం వేరెవరో ఎదురు చూస్తారనిపిస్తోంది.
పండిత రామకృష్ణ, మీకు అలాగే నాకు ఉన్న స్నేహం చాలా సుదీర్ఘమైంది, అలాగే చాలా మంచిది కూడా. ఇక ఇదే కారణంతో నాకు మీ మీద అధికారం ఉందనుకుంటున్నాను. అదే అధికారంతో నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. దయచేసి తమరు విజయనగరాన్ని వదిలి వెళ్ళకండి.
నా ప్రయాణం మొదలైపోయింది మంత్రిగారు. ఇక నేను వెనక్కి కాదు, కేవలం ముందుకి మాత్రమే వెళ్ళగలను. నా మనసుకి సంతృప్తి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాతే లభిస్తుంది.
నేను కేవలం నా మనసులో ఉన్నది మీకు చెప్పేశాను. ఇప్పుడు మహారాజు ఏం చెప్పాడో అది కూడా వినండి. మహారాజు సందేశం పంపారు, మీరు విజయనగరంలోంచి వెళ్ళిపోవడానికి వీల్లేదు. ఒకవేళ మీరు ఆయన సందేశాన్ని అవహేళన చేస్తే ఆయన ఆదేశించారు విజయనగరంలోని ద్వారాలన్నింటినీ మీకోసం మూసివేయడం జరుగుతుందని, అలాగే మీరు విజయనగరంలోకి ప్రవేశించకుండా నిషేధం విధించబడుతుందని.
నా తల్లి నా కోసం ఏ నిర్ణయం అయితే తీసుకుందో దాన్ని ఎవ్వరూ మార్చలేరు, స్వయంగా మహారాజు గారైనా సరే.
ఏమిటి?
నేను వెళ్ళి తీరాలి మంత్రిగారు. వెళ్తాను. పద బాబు.
పండిత రామకృష్ణ, పండిత
ఈ రోజు నుంచి విజయనగర రాజ్యంలో ఎవ్వరూ పండిత రామకృష్ణ పేరెత్తడానికి వీల్లేదు.
పోయాడు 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 గురువుగారు పోయాడు. పండిత రామకృష్ణుడు తన కుటుంబాన్ని తీసుకొని మూట ముల్లె సర్దుకొని వెళ్ళిపోయాడు.
నువ్వు చెప్పింది నిజమేనా? నన్ను మూర్ఖుని చేయడం లేదు కదా?
ఎప్పుడూ ప్రయత్నం చేయాల్సిన అవసరమే రాలేదు.
ఏమన్నావు? నా పిల్లల్లారా, ఇదిగో తీసుకో, ఇదిగో
నాకు నాకు నాకు
వద్దు, ఇది అసలైంది.
అంటే అంటే మీరు మాకు ఈ నకిలీ బంగారాన్ని ఇచ్చారా? నకిలీ కుండలాలను ఇచ్చారా?
నకిలీ దానం ఇచ్చారా? నకిలీ
గురువుగారు ఒక్కటి గుర్తుంచుకోండి, ఇది ఇది కలియుగం, కలియుగం. ఇక్కడ దానం చేస్తే పుణ్యం వస్తుందో రాదో తెలియదు కానీ
నకిలీ దానానికి మీకు తప్పకుండా పాపం తగులుతుంది గురువు గారు.
నోరు మూయండ్రా మూర్ఖుల్లారా. నేను దానం చేస్తానని మాటిచ్చాను. అసలైన వస్తువులు దానమిస్తానని నేను మీకు మాటివ్వలేదు. ఇలా చూడండి, అసలు రామకృష్ణ పండితుడే లేనప్పుడు నాకు పాపం పుణ్యాల గురించి ఎలాంటి భయం లేదు. ఇక విజయనగరం అదే పాత తాతాచార్యని చూస్తుంది. హరహర మహాదేవ!
ఈ ప్రశ్న పండిత రామకృష్ణ తెలివి ముందు పెద్ద విషయమేం కాదు. అంత తెలివైన వాడు అయ్యుండి కూడా ఆయన ఈ సమస్యను ఎందుకు పరిష్కరించలేదు?
మీ నలుగురిలో ఎవరో ఒకరున్నారు. ఒకటి వాళ్లే దొంగతనం చేస్తుంటారు, లేదా ఈ దొంగతనానికి సహకరించుంటారు. నాకు సూర్యారావు మీదే అనుమానంగా ఉంది. ఎందుకంటే రక్షణ బాధ్యత అతనిదే. బండి నడిపేవాడికంటే ఎక్కువగా బండి గురించి ఎవరికి తెలుస్తుంది చెప్పండి? ఈ ప్రశ్న గురించి కూడా ఆలోచించడం మంచిది. ఈ దొంగతనం గోపన్న చేయలేదు. ఈ దొంగతనాన్ని చాలా దూరదృష్టితో చేయడం జరిగింది. ఇక ఇతని దృష్టిలోనే లోపం ఉంది. బీర్బల్, మీ ఉత్తర భారతంలో నీలిరంగు మామిడికాయలు దొరుకుతాయా?
నీలిరంగు మామిడికాయల గురించి నేను ఎప్పుడు వినలేదు, చూడలేదు కూడా పండిత రామకృష్ణ గారు.
కానీ సూర్యారావు గారింట్లో నేను వాటిని చూశాను.
పండిత రామకృష్ణ గారికి దొంగెవరో తెలుసు. స్వయంగా ఆయనే దొంగను పట్టుకోగలిగేవాడు, గెలిచేవాడు, అష్టదిగ్గజం అయ్యేవాడు.
కానీ ఆయన సంకేతాలన్నీ నాకిచ్చాడు. పండిత రామకృష్ణ గారు ఓడిపోలేదు. ఆయన కావాలనే నన్ను గెలిపించారు. కానీ ఎందుకు ఇలా చేశాడు? ఎందుకు చేశాడు? ఎందుకు చేశాడు? ఎందుకు చేశాడు? ఎందుకు చేశాడు?
బీర్బల్ ఏం చేశాడు? ఎవరు చేశారు? మీకేమైంది?
ఏం కాలేదు రాజగురువు గారు, నాకు నిజమేంటో తెలిసిపోయింది. అలాగే నిజమెంత చేదుగా ఉంటుందో కూడా అర్థమైపోయింది.
బీర్బల్, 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 ఆగండి, ఆగండి. పోతే పో. ఈరోజు నేను నకిలీ దానమిచ్చి యాభై ఆరు రకాల వంటకాలు పండించి తింటాను. రామకృష్ణ పండితుడు వెళ్ళిపోయినటువంటి సంతోషంలో.
చూడు, ఈ మూటలన్నీ మనల్ని ఎంత కోపంగా చూస్తున్నాయో. ఎందుకో తెలుసా? ఎందుకత్తయ్యా? ఎందుకంటే వీటిలో రామాకున్న కోపం మూటగట్టుంది. ఇక వెళ్ళి వాణ్ణి పిలుచుకునిరా, తానే మూట విప్పుతాడు.
అమ్మా, లామా గుడికెళ్ళదు. మీకు తెలిసిందే కదా, తను తెనాలి గ్రామానికి ఎప్పుడు వచ్చినా అన్నిటికంటే ముందు ఆ తల్లి గుడికే వెళ్తాడు.
చూసావత్తయ్య, బాగుంది. ఆయనేమో భవానీ గుడికెళ్లారు, ఇక శుభ్రం చేసే పనంతా నా మీద వదిలేశారు.
ఇదిగో ఇదిగో ఇది మా నాన్నగారి గ్రామంలోని ఇల్లు. అందుకని ఈ మూతపడిన ఇంట్లోంచి కూడా ఆత్మీయత సువాసన వస్తుంది. ముగ్గురు కలిసి నాన్నగారు రాకముందు దీన్ని మెరిసేలా చేయండి.
హచ్! ఇక మిగిలిన పనంతా లామానే తెత్తాదు.
ఇక మిగిలిన పనంతా రామానే చేస్తాడు.
మీరు ముగ్గురు పని దొంగల్లా ఉన్నారు. పని పూర్తి చేయడానికి బదులు పని ఇంకా పెంచేశారు.
నా వైపు ఎందుకలా చూస్తున్నావు? నువ్వు వెళ్ళి ముందు తలుపులు తీ. ఆయన చేతిలో చీపురు కట్ట నేను పెడతానులే, వెళ్ళు.
లాలామా, మిగిలిన పనంతా నీకు మెదలుతుంది.
ఇదిగో, నువ్వేంటిక్కడ?
మహారాజా, దర్బార్కి వెళ్లాల్సిన సమయం అవుతోంది.
మహారాణి గారు, ఈరోజు మేము దర్బారుకు వెళ్ళట్లేదు.
నేను రేపటిదాకా దర్బారు సమావేశాన్ని స్తంభింపచేస్తాను.
లేదు మహామంత్రి.
మరి ఎల్లుండి దాకా?
లేదు.
ఆ తర్వాత రోజుకి మహారాజా?
కొంతకాలం పాటు దర్బారు సమావేశాన్ని స్తంభింపజేయండి.
ఏమిటి? కానీ మహారాజా, ఆ పండిత రామ.
మహామంత్రి గారు, మీరిందాక ఏ పేరైతే ఎత్తారో అది విజయనగర రాజ్యంలో వినపడడానికి వీల్లేదు. ఇది మా ఆదేశం.
మహారాజా, నేను
ఆదేశాన్ని పాటించండి మహామంత్రి గారు.
తమరి ఆజ్ఞ మహారాజా.
గాడిదల్లారా, మీ ఇద్దరి ముఖాలు అపశకునంలా ఉంటాయని అది తుమ్మి మరీ చెప్పాల్సిన అవసరం లేదు.
కానీ గురువుగారు, అసలు తుమ్ముని ఎవరూ అదుపు చేసుకోలేరు.
అసలు స్వయంగా మీ మీద మీకే అదుపు లేదు, నా మీద కూడా లేదు, అసలు ఎవ్వరి మీద లేదు. ఇంకొకసారి తుమ్మండి. రెండు సార్లు అయిపోయింది. ఈరోజు మొత్తం తుమ్ముతూనే ఉంటారా? ఏంటి అసలు మీ సమస్య ఏంటి? నిద్రలో కానీ ఉన్నారా? నేను దర్బారుకు వెళ్తుంటే మార్గానికి అడ్డుపడుతున్నారు.
నేనేం నిద్రలో లేను ఆచార్య, బాధలో ఉన్నాను. అవును, మహారాజు రాజదర్బారు సమావేశాన్ని కొంతకాలం పాటు స్తంభింపజేశారు.
ఏంటి, కొంతకాలం పాటు స్తంభింపజేశారా? ఇంతకీ ఏ కారణంతో?
రామవియోగంలో. అలాగే ఆచార్య, మహారాజు రామకృష్ణ పండితుల వారి పేరెత్తడం కూడా రాజ్యంలోనే నిషేధించారు.
అవునా? నిషేధింపబడిన రా కొత్వాల్, వెళ్ళండి. మీరెళ్ళి మహారాజుకు తెలియజేయండి, దర్బారు సమావేశంలో ఆయనకు సహకరించడానికి నేను ఇక్కడికి వచ్చానని, అలాగే బీర్బల్ కూడా రాబోతున్నాడని.
బీర్బల్ రాలేడు గురువుగారు, తను నిన్న రాత్రి ఏటో వెళ్ళిపోయాడు.
ఎక్కడికి?
ప్రణామాలు.
రారా.
బీర్బల్, నువ్విక్కడ తెనాలి గ్రామంలో మా ఎదురుగా నిలబడ్డావు, ఇది నిజమేనా?
నిజం తెలుసుకోవడానికే వచ్చాను అమ్మా. నేను పోటీలోని చివరి పందెం గురించి నిజం తెలుసుకోవడానికి వచ్చాను.
ఆ పోటీలోని చివరి పందానికి ఉన్నది ఒకటే నిజం, నువ్వు గెలిచావు, రామ ఓడిపోయాడు.
అమ్మా, మీరు ఫలితాన్ని చెప్పారు, నిజం కాదు. పండిత రామకృష్ణ గారు ఎందుకు ఓడిపోయారమ్మా?
ఏముంది, వాడికి ఆ ప్రశ్నకు సమాధానం తెలీదు కాబట్టి అందుకే ఓడాడు.
మీరు నా మీద ఒట్టేసి చెప్పండి. ఒకవేళ మీరు నన్ను కొడుకుగా భావిస్తే నాకు నిజం చెప్పండి అమ్మా.
నాకు తెలుసు, మా రామ అక్కడ ఉండగా నువ్వు ఆ పోటీలో గెలవడం అనేది చాలా కష్టం.
అమ్మా, మీ పెద్ద కొడుకు చిన్న కొడుకు విషయంలో చేసిందేం బాగోలేదు. ఆయన మోసం చేశాడు. ఈ విషయంలో ఆదర్శ పండిత రామకృష్ణను ఎప్పటికీ క్షమించలేను. అమ్మా, ఈ సమయంలో పండిత రామకృష్ణ గారు ఎక్కడున్నారు?
కాళీమాత గుడిలో. లేదు లేదు, అక్కడి నుంచి వెళ్ళిపోయాదు.